Praise the lord అండి. యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీకు అందరికీ వందనాలు చెల్లించుకుంటూ ఉన్నానండి. మరి ఈరోజు అంశము పిలువబడిన వారు అనే అంశము గురించి కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాము. పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే అని మరి మత్తయి సువార్త 22వ అధ్యాయము 14వ వచనములో పేర్కొనబడిన రీతిగా మరి పిలువబడిన వారు ఎందరో ఉన్నారు, కానీ అందులో ఏర్పరచబడిన వారు మాత్రము కొందరే. మనము ఎవరినైనా మరి ఒక వివాహ కార్యానికి మనకు తెలిసిన వారిని, మన బంధువులను మరి ఎంతో మందిని పిలుస్తూ ఉంటాము. కానీ మరి అందులో కొంతమందిని మాత్రమే మనము నమ్మకమైన వారిని ఏర్పాటు చేసుకుంటాము. నమ్మకమైన వారికి మరి పనులు అప్పగిస్తూ ఉంటాము. మరి దేవుడు కూడా మరి పిలువబడిన వారు ఎందరో ఉన్నారు, కానీ మరి అందులో నమ్మకస్తులైన వారిని దేవుడు ఏర్పాటు చేసుకుంటూ ఉంటాడు. మరి కీర్తనల గ్రంథంలో పేర్కొనబడిన రీతిగా 15వ అధ్యాయంలో మరి యెహోవా నీ గుడారములో అతిథిగా నుండదగిన వాడెవడు అని మరి అక్కడ లేఖనములు ఉంది. నీతిమంతులు యథార్థతను అనుసరించుచు నిజము పలుకువాడే యెహోవా గుడారములో అతిథి అని ఉంది. అదే విధముగా మరి ఇక్కడ పిలువబడిన వారు అనేకులు అని మరి చెప్తూ ఉన్నాడు. మరి దేవుడు మరి ఎంతో మందిని మనము వివాహ కార్యక్రమానికి మన బంధువులను, మన స్నేహితులను, ముఖ్యమైన వారిని ఎంతో మందిని పిలుస్తూ ఉంటాము. కానీ మరి నమ్మకమైన వారికి మాత్రమే, నీతిగా ఉన్న వారికి మాత్రమే మరి మనము ముఖ్యమైన పనులు అప్పగిస్తూ ఉంటాము. దేవుడు కూడా మరి ఆ విధముగా మరి నమ్మకమైన వారికి, దేవునికి మరి నీతి న్యాయములు యథార్థతను అనుసరించి నిజము పలికే వారిని మరి ఏర్పాటు చేసుకుంటాడు. మరి దేవుని ఏర్పాటులో ఉన్నవారు మరి ఎంతో ధన్యులై ఉన్నారు. ఏర్పరచబడిన వారు మరి కొందరి, మరి ఆ ఏర్పరచబడిన వారి గుంపులో మనము కూడా ఉండాలని మరి ఆశపడాలి. మరి అట్టి ఆశ మనందరము కలిగి ఉందుముగాక. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.